Hi అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్తో కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే రెండు కొబ్బరికాయలను తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నా చూడండి. ఆ ముక్కలను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూసినట్లు కదా, కొబ్బరి తురుము ఇలా రెడీ అయిపోయింది. మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇలానే ఉండాలి పొడి పొడి పొడిగా. ఇలా తీసుకున్న కొబ్బరిని మెజర్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇలా కొలతలతో ఒక బౌల్ తీసుకొని కొలుచుకోండి. నాకైతే ఫైవ్ అండ్ హాఫ్ కప్స్ అయినాయి. ఫైవ్ అండ్ హాఫ్ అయింది. ఫైవ్ అండ్ హాఫ్ కప్స్కి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలా కరెక్ట్ క్వాంటిటీ తీసుకోవడం వల్ల కొబ్బరి లడ్డూలు చాలా జ్యూసీగా ఉంటాయండి. నెక్స్ట్ ఒక నాలుగైదు ఇలాచి తీసుకోండి. తీసుకొని పొట్టు తీసి డైరెక్ట్గా బెల్లంలోనే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, అలాగే చేయండి. నెక్స్ట్ బెల్లంతో పాకం పట్టుకోవాలి. అలా వీడియోలో చూస్తున్న విధంగా చేయండి. దాంట్లో కొన్ని వాటర్ వేసేసుకోండి. పాకం రావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. అలా కొద్దిసేపు ఆగాక అలా వచ్చేస్తుంది. బెల్లం మొత్తం కరిగిపోతుంది చూడండి. ఇంకా కొంచెం ఉంది బెల్లం కరిగేది. బెల్లం మొత్తం కరిగిన దాకా అలానే సిమ్లో ఉంచేసుకొని గ్యాస్ను కలుపుతూ ఉండండి. గట్టిగా వచ్చింది చూడండి పాకము. తీగ పాకం వచ్చిందాకా సిమ్లోనే ఉంచేసుకొని పాకాన్ని కలుపుతూ ఉండాలి. చిక్కగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా చిక్కగా అయిపోయింది చూస్తున్నారా, అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది. చిక్కగా వచ్చింది, తీగ పాకం లాగా వచ్చేసింది. నెక్స్ట్ ఇంతకుముందు రెడీ చేసుకున్న కొబ్బరి తురుమును పాకంలోకి వేసేసుకోండి. నేనైతే చాలా కొబ్బరి తీసుకున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ కప్స్ కొబ్బరిని తురుమును తీసుకున్నాను. చాలా లడ్డూలు అవుతాయి ఫ్రెండ్స్, ఓకేనా. అలా మొత్తం వేసేసుకున్న తర్వాత మెల్లగా మొత్తాన్ని కలుపుతూ ఉండాలి. బెల్లం కొబ్బరి మొత్తం కలిసే వరకు సిమ్లో గ్యాస్, మెయిన్ ఇంపార్టెంట్ గ్యాస్ను సిమ్లో ఉంచేసుకోండి. సిమ్లో ఉంచేసుకొని ఇలా మెల్లగా కలపాలి. మొత్తం కలిసింది చూడండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం వేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలా గట్టిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఉండలాగా తయారవుతుంది చూడండి. ఇలా కొబ్బరి లడ్డూలు తయారు చేయడం వల్ల పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చాలా ఆరోగ్యం కూడా. ఒక్కరోజు ఒక్కటి తిన్నా చాలండి, చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఓకేనా? కొబ్బరి బ్యాక్ సైడ్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదండి, అది తీసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఉండాలనుకుంటే ఉంచుకోవచ్చు, కొంచెం ఓపిక ఉంటే దాన్ని తీసుకున్నా గాన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియోలో చూస్తున్న విధంగా కొబ్బరి తురుమును ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల కొబ్బరి అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. అలాగే బెల్లం పాకం కూడా చిక్కగా అవుతుందండి. చూస్తున్నారు కదా వీడియోలో, మీరు కూడా ఇలానే చేసేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీరు కొబ్బరి లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది, కిందికి దించేసుకోవడమే. మీ ఇష్టం, చల్లగున్న తర్వాతనైనా రెడీ చేసుకోవచ్చు కొబ్బరి లడ్డూలు, వేడి మీదనైనా రెడీ చేసుకోవచ్చు. నేనైతే వేడి మీదనే రెడీ చేస్తున్నాను. చేయి కాలుతుందని చెప్పేసి కవర్ వేసుకున్నాను. చూడండి మా పాప కూడా చేస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, అగో అలా తయారవుతున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఒకసారి చిన్నపిల్లలు ఉంటే ఇష్టంగా తింటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మా పాప తింటుంది చూడండి. బాగున్నాయా నాన్న? Okay, bye bye. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇలా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.